Palakurthi నియోజకవర్గ ప్రజలందరికీ, ముఖ్యంగా thorrur వాసులందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు, అట్లనే ముందస్తు దసరా శుభాకాంక్షలు. ఈ దసరాకి మనందరి పాలకుర్తి ప్రజలందరికీ కూడా అష్టైశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అట్లనే మన పాలకుర్తి నియోజకవర్గం దినదినాభివృద్ధి చెందాలని కూడా కోరుకుంటున్నాం. ఆ అభివృద్ధికి అమ్మవారు అభివృద్ధి చేయడానికి శక్తినియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లనే ఇక్కడ ఎంతో మంది వేలల్లో మహిళలు తరలొచ్చిండ్రు. అందరూ కూడా చక్కగా ఒక అమ్మవారి లాగా ప్రతి మహిళ చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దోళ్ళ దాకా అందరూ కూడా ఒక అమ్మవారి లాగా రెడీ అయ్యి వచ్చిండ్రు. ఇక్కడ చూడడానికి ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి చూడడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లన్నీ కూడా ఉన్నాయి. అట్లనే దీనికి తోడ్పడ్డ ప్రతి ఒక్కరికి, అంటే దగ్గరుండి ఏర్పాట్లు చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక్కసారి అటు చూడండి ఎన్ని బతుకమ్మలు ఉన్నాయో అక్కడ చెరువులో. మన thorrur మహిళలందరికీ మళ్ళొకసారి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా.